హలో అండి, మిగిలిపోయిన అన్నంతో క్రిస్పీ దోశలు రెసిపీ అండి. మార్నింగ్ పూట ఏ టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు ఇలా మిగిలిపోయిన అన్నంతో దోశలు వేసుకోండి. క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. మిక్సీ జార్లోకి 2 కప్పులు మిగిలిపోయిన అన్నము, 2 కప్పుల బియ్యం పిండి, పావు కప్పు గోధుమ పిండి, పావు కప్పు పెరుగు, 1 కప్పు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. పొంగిపోకుండా ఒకసారి మిక్స్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి వేసుకొని అదే మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ వేసుకొని వేసుకోండి. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత salt యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ salt వేస్తున్నాను నేను. అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ soda కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. soda వేస్తేనే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. స్టవ్ మీద ఇంకా తవా పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలండి. టిష్యూ పేపర్ తోటి నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా దోశలు వేసుకోవడమే. 1.5 గరిటెడు దోశ బ్యాటర్ వేసుకొని స్టవ్ సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని నిదానంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. కొంచెం అయినా ఆయిల్ అప్లై చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవాలండి. ఒకవైపు కాల్చుకుంటేనే సరిపోతుంది. ఇంకా మిగిలిపోయిన అన్నంతో దోశలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.